ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్,
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు ఉగాది కాబట్టి ఉగాది పచ్చడి చేసుకుంటున్నాం.
ఏంటన్నా చూడుర్రి, ఉగాది పచ్చడి చేస్తానా చూడండి.
చూడు ఎట్లా చేస్తాలో మా అత్తమ్మ చేస్తుంది.
ఫస్ట్ నీళ్ళు పోసుకుందాం. చింతకాయలు చింతకాయలు నిన్ననే తీసుకొచ్చిన చెట్టు, అదే అది క్రీమ్ చేసుకున్నా, కొత్త చింతపండు క్రీమ్.
ఇప్పుడే ఊరిలు పుడుతున్నాయి.
ఇప్పుడే తినబుద్ధి అవుతుందా మీకు? ఆగరాదు చేసిరాక సాల్ట్ అయ్యి ఇంతంతే అంతే, చిట్కడు.
నేను చేయాలి అంతే అన్న. ఒక స్పూన్
బెల్లం వేద్దాం. బెల్లం కడిగేస్తాను.
ఫ్రెష్ కడుక్కొని వేసిన, ఎందుకంటే కొంచెం దుమ్ము వచ్చింది అందుకే కడిగేస్తాను.
చేదు ఒగరు
ఇది ఆప్షన్ అన్నట్టు, కుడకలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
లేకపోతే లేదు.
అంటే చేతితో కలిపితేనే కొంచెం టేస్ట్ వస్తుంది.
ఎందుకంటే ఇలా బెల్లం ఉంది కదా కరగదని నా చేయి పెడితే గ్లాసులు తెచ్చుకోర్రి.
చేదేమో కష్టానికి,
స్వీట్ సంతోషం,
కారం ఏమో కోపం, అదే ఉప్పు ఏమో
రుచికి చాలు చాలు.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటి.
అటు చూపు ఉగాది పచ్చడా. హాయ్, ఇగో ఇంటి పెద్ద మా బిడ్డకి ఇస్తాను.
Thank you.
చేతి పట్టుకోమంటావా?
అతనా సూపర్ ఉన్నది,
రకరకాలుగా ఉంది మాస్టారు.
సూపర్. అవ్వా అద్రింది. ఎట్లున్నది?
అది ఏ పువ్వు, ఏ పువ్వు.
ఇలా అక్కరి బూరెలు వేసుకుంటాం.
ఇక బూరెలు చేసుకోవాలి. బూరెల కోసం శనగపప్పు ఉడకబెట్టిన, ఉడికింది. కొంచెం అయినాక మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు సాంబార్ చేస్తాను నేను. ఇది ఉడికించిన శనగపప్పును మిక్సీ పట్టుకోవాలి మెత్తగా మంచిగా ఇట్లా. ఇది ఆనకం రావాలి. ఇది ఇట్లా రావాలి. ఇలాచీల పౌడర్ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి.
ఇలా
కోవాలి. నెయ్యి
నువ్వు
దా
పూర్ణంలో కొబ్బరిని తురిమేద్దాం. ఇటు ఏంటిది ఏంటిది అది? ఇవాను ఇప్పుడు ఇది చూడు, ఇదేంటిది ఏంటిది అను.
అప్ప చేస్తానా.
ఇగో అదురు మావాడు నీళ్ళు తాడి పెట్టుకుంటే చెప్పు టక టక పెట్టు. ఇక బూరెలు రెడీ చేసుడు చేసుకుందాం.
స్టార్ట్ చేద్దాం. ఇక ఇక ముద్ద పెట్టుకుందాం.
స్టార్ట్ చేద్దాం.
అది కొంచెం లాటించుకోవాలి, కొంచెమే. దాంట్లో పూర్ణం పెట్టుకోవాలి. ఇంకా పెద్ద వేసుకోవచ్చు.
నీకు రాయలేదు.
ఇది చూపెట్టుది అన్నీ బాగుందా?
పూర్వంలో.
తింటున్నాం. చేసుకుంటాం.